తీపి పదార్థాలతో పీడకలలు వస్తాయా? రోజంతా వర్క్ చేసి అలసిపోయి వచ్చి పడుకుంటాం. అయితే చాలామంది మంచి నిద్రలో ఉండగా వచ్చే పీడకలలతో ఇబ్బంది పడుతుంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది అని ఎంత ఆలోచించినా కానీ కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు. కొన్ని అధ్యయనాలు మరియు ఊహాజనిత సాక్ష్యంగారా మద్దతు ఇవ్వబడిన స్థిరమైన నమ్మకం ఏమిటంటే, కొన్ని ఆహారాలు, ముఖ్యంగా చక్కెర ఎక్కువగా ఉన్నవి, tea, coffee, ఇంకా ఏవైనా పాల పదార్థాలు, కేకులు, బిస్కెట్లు, ఐస్ క్రీంల వంటి తీపి పదార్థాలు నిద్రపోయే సమయానికి ముందు తీసుకోవటం వల్ల పీడకలలతో సహా మరింత స్పష్టమైన, కలవరపెట్టే లేదా వింతైన కలలు వస్తాయని కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ మాంట్రియల్ పరిశోధనలో బయటపడింది. ఉదాహరణకు, చాక్లెట్ అనేది కెఫీన్ మరియు ఇతర స్టిములెంట్స్ కలిగి ఉన్న తీపి పదార్థం. ఇది నిద్ర నాణ్యతకు అంతరాయం కలిగిస్తుంది మరియు డిస్టర్బింగ్ కలలకు దారితీస్తుంది. బరువైన చక్కెర లేదా కొవ్వు పదార్థాలు జీర్ణం కావటానికి కష్టంగా ఉంటాయి. దీనివల్ల అసౌకర్యం, అజీర్ణం లేదా యాసిడ్ రిఫ్లెక్స్ ఏర్పడతాయి. ఇది శారీరకంగా నిద్రకు అంతరాయం కలిగిస్తుంది మరియు కలలను కలగచేస్తుంది. అనారోగ్యకర ఆహారం చెడ్డ కలలకు దారితీయొచ్చని గత పరిశోధనల ఫలితాలను ఇది మరింత బలపరిచింది. పీడకలల విషయంలో తీపి పదార్థాలు మొదటి స్థానంలో, అలాగే తరువాత పాల ఉత్పత్తులు రెండవ స్థానంలో ఉన్నట్టు పరిశోధకులు గుర్తించారు. అసలు ఎందుకెలా జరుగుతుంది? ఆహార అలర్జీలు లేదా లాక్టోస్ పడకపోవటం ప్రధానంగా కారణమని చెబుతున్నారు. రాత్రి ఆలస్యంగా తినటం, ఆకలిని పట్టించుకోకపోవటం వంటి అనారోగ్యకర అలవాట్లతో పీడకలలు, చెడు కలలు మరింత ఎక్కువగా వస్తున్నట్టు తేలింది. జ్ఞాపకాలను మెదడు పదిలపరుచుకునేటప్పుడు పీడకలలు వస్తుంటాయని న్యూరలాజికల్ థియరీస్ సూచిస్తున్నాయి. ఆందోళన, మెంటల్ స్ట్రెస్ వంటివి భయంకర కలలకు కారణమవుతుంటాయి. అయితే కలలు మారటానికి నిజంగానే ఆహార అలవాట్లు కారణమవుతాయా? కలలు ఆహారాన్ని ఎంచుకోవటంలో ఎఫెక్ట్ చూపుతాయా అన్నది స్పష్టంగా తెలియరాలేదు. కాని నిద్రిస్తున్నప్పుడు ఆహారంతో ప్రేరేపితమయ్యే కడుపుబ్బరం, కడుపునొప్పి, గ్యాస్ వంటి లక్షణాలు కలల మీద విపరీత ప్రభావం చూపుతుండటం మాత్రం గమనించదగ్గ విషయం.